Jukkal M L A Thota Laxmikantha Rao కు మంత్రి పదవి ఇవ్వాలని కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కాంగ్రెస్ పార్టీ నాయకుడు సీమ గంగారాం కోరారు. జుక్కల్ నియోజకవర్గం నుంచి ఇప్పటి వరకు మంత్రి పదవి కేటాయించలేదని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావుకు మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆయనతో పాటు మండల అధ్యక్షుడు దర్పల్ గంగాధర్, షెట్కర్ సాహిల్, సాయిని అశోక్, తుకారం మరియు తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నప్పటికీ ఈ అన్ని నియోజకవర్గాలలో కూడా మినిస్టర్లు ఇవ్వడం జరిగింది. కానీ మా జూకల్ నియోజకవర్గానికి ఇప్పటి వరకు మినిస్టర్షిప్ ఇవ్వలేదు. మరి ఎందుకు ఇస్తలేరు? నాలుగు సార్లు గంగారాం ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన కూడా మినిస్టర్షిప్ ఇవ్వలేదు. మరి ఇప్పుడు కూడా ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు ఉన్నారు. మరి ఇప్పుడు కూడా మినిస్టర్షిప్ ఇవ్వకపోవడము చాలా బాధాకరంగా ఉంది. మరి కంచుకోటగా ఉన్న ఈ యొక్క నియోజకవర్గాన్ని మరి మినిస్టర్షిప్ ఇవ్వాల్సిందిగా మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం.